మెజారిటీ కమ్ అయితే కమ్మ నా కొడుకులు అని ఉంటారు, లేదంటే బాప నా కొడుకులు అని ఉంటారు. మీరు మీరు అబ్జర్వ్ చేయండి, ఆ టీవీ స్టేషన్లలో అయితే ఓనర్లు కమ్మోళ్ళు ఉంటారు, లేకపోతే అలా పనిచేసే బ్రాహ్మణులు ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయండి. టీవీలలో కూడా అదే పరిస్థితి. లేదంటే లాస్ట్ గా కాపోడు ఉంటాడు. అయితే కమ్మోడు, కాపోడు, లేదంటే బ్రాహ్మణుడు, ఈ ముగ్గురే ఉంటారు. చూడండి మీరు ఏడన్నా సినిమా ఇండస్ట్రీ తీయండి, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం గిల్లే ఉంటారు. హీరోయిన్లలో తొంభై తొమ్మిది శాతం ఈ యొక్క బ్రాహ్మణులు బ్రాహ్మణ స్త్రీలే ఉంటారు. ఆ పాటలు పాడేటోళ్ళ తొంభై తొమ్మిది శాతం మంది బ్రాహ్మణులే ఉంటారు. మీరు చూడండి, ఎవరినైనా తీసుకోండి, ఏ ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆ నార్త్ india నుంచి వచ్చిన వాళ్ళు కొద్ది మంది, వాళ్ళు కూడా మళ్ళీ బ్రాహ్మణులే, ఆర్య బ్రాహ్మణులు. మీరు ఎవరైనా తీయండి పేర్లు, చాలా మంది బ్రాహ్మణ్సే, మొత్తం అన్నిట్లలో బ్రాహ్మణులే ఉన్నారు. ఈ ఈ ప్రైవేట్ ఇండస్ట్రీలో ఎట్లున్నారు అంటే మరి IT industry తీసుకో, మళ్ళా అల్ల ఎవరు డెసిషన్ మేకింగ్ అన్ని బ్రాహ్మణులే. అర్థమైందా? ఇట్లా ఇప్పుడు బీఫ్ కంపెనీలలో వాటి ఓనర్లు ఎవరు? బ్రాహ్మణులే. మళ్ళా కేంద్ర ప్రభుత్వంలో అన్ని శాఖలలో ప్రధాన కీ పోస్టులలో ఉన్న ఎవరు? బ్రాహ్మణులే. హైకోర్టు జడ్జిలు ఎవరు? బ్రాహ్మణులే. సుప్రీంకోర్టు జడ్జిలు ఎవరు? బ్రాహ్మణులే. ఎలక్షన్ కమిషన్ అధికారి ఎవరు? బ్రాహ్మణులే. నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని డెసిషన్ మేకింగ్ లో బ్రాహ్మణులే ఉన్నారు. అంటే ఇది బ్రా ఆర్య బ్రాహ్మణుల రాజ్యం నడుస్తున్నది అనేది మనకి క్లియర్ గా అర్థమవుతున్నది. ఇది వద్దురా అంటే మనం దేశద్రోహులం, కమ్మీలం, కాంగీలం. ఇంకోటి ఆర్టీఐ కింద కాంగ్రెస్ వాడు ఆర్టీఐ చట్టం తెచ్చి ఆ యొక్క అందరికి యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే, దాన్ని రాకుండా దాన్ని తూట్లు పడిచే ప్రయత్నం చేస్తున్నాడు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో పిఎం కేర్ ఫండ్స్ ఉంటే ఆర్టీఐ కింద వచ్చేది. ఆ ప్రధానమంత్రికి ఇచ్చిన డొనేషన్స్ ఏం చేస్తున్నాడో ప్రజలకు చెప్పేవారు. Modi వచ్చినాక ఫస్ట్ ఏం చేసిండు? ఆ పిఎం కేర్ ఫండ్స్ ని పిఎం రిలీఫ్ ఫండ్ గా మార్చి చెప్పడంట మనకి ఆర్టీఐకి చెప్పడంట, ఆర్టీఐ కింద రాకుండా చేసుకున్నాడు దాన్ని. మరి పిఎం కేర్ ఎందుకు పెట్టినవరా ఇది అంటే అది ప్రజలకు సంబంధం లేదు, నా ప్రైవేట్ అంటున్నాడు. ప్రైవేట్ అన్నప్పుడు Modi Modi కేర్ ఫండ్స్ అని పెట్టుకోవాలి, పిఎం కేర్ ఫండ్స్ ఎందుకు పెట్టుకోవాలి? అట్లా దేశ సొమ్ముని దోసుకొని దొబ్బక తింటున్నారు బాడుకో. మళ్ళీ నాకు పిల్లలు లేరు, నేను చౌకీదారిని అని అబద్ధాలు చెప్తున్నాడు. Modi ప్రధాని కాకముందు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నారు వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా. ఎప్పుడు చూసినా మీరు అబ్జర్వ్ చేయండి, మనకంటే ఉన్నతంగా ఉన్న దేశాలతోటి మనం కంపేర్ చేసుకోవాలి. కానీ మన దేశ వైశాల్యంలో వన్ పర్సెంట్ కూడా లేదు, మన దేశ ఎడ్యుకేషన్ లో వన్ పర్సెంట్ కూడా లేనటువంటి, ఎందుకు పనికిరానటువంటి ఒక అరాచకంగా ఉన్నటువంటి పాకిస్తాన్ తోటి, ఇంకా ఆఫ్ఘనిస్తాన్ తోటి, ఏదో అన్ని చెడిపోయిన దేశాలతో భారతదేశాన్ని ఎట్లా కంపేర్ చేస్తాం రాయ్యా? I don't understand. అంటే ఆ దేశాలు లెక్క చేసేదాకా భారతదేశాన్ని వదిలిపెట్టరా ఈ ఈ యొక్క ఆరెంజ్ తాలిబాన్లు? కాదు, అమెరికా తోటి పోల్చండి, ఆ రష్యా తోటి పోల్చండి, లేకపోతే అభివృద్ధి అయిన దేశాలైన ఫ్రాన్స్ తోటి పోల్చండి, కనీసం ఇస్లాం దేశాలు చెప్తున్నారు దుబాయ్ తో పోల్చండి, సింగపూర్ తో పోల్చండి. మనకంటే మంచిగున్న దేశాలతో పోల్చాలి కానీ మనకంటే గలీజ్గున్న దేశాలతో పోల్చి భారతదేశం బాగుంది అంటే ఆ ఆ మాత్రం బాగా కావడానికి కూడా వీడి చేసింది ఏం లేదు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి Modi కట్టిన కొత్త అమ్మినే ఉన్నాయి కానీ కట్టిన ఏమున్నాయి చెప్పండి. సో కాంగ్రెస్ వాడు కష్టపడి ఆడు ప్లానింగ్ కమిషన్ పెట్టి కట్టిన అన్నింటినీ నేను కట్టినా అని చెప్పబడుతుంది, లేదంటే అమ్మబడుతుంది. వీడు ఫస్ట్ రాగానే ఎత్తేసింది ప్లానింగ్ కమిషన్. ప్లాన్ లేకుండా చిన్న ఇల్లు కట్టలేము, దేశాన్ని ఎట్లా కడతావు అంటే వీడు కట్టడానికి రాలేదు, కూలగొట్టడానికి వచ్చిండు, కూలగొడుతున్నాడు.